హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. ఇవాళ మనం చిన్న చేపలతో కూర చేసుకుందాము. కలిపి పెట్టుకునే కూర అండి ఇది. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మీకు వన్ బై వన్ ఇట్లా పెట్టేశాను. వీటి పేర్లు నేను మళ్ళీ మీకు కూరలో యాడ్ చేసేటప్పుడు మళ్ళీ మీకు నేను చెప్తాను. ఇదిగోండి, ఇట్లా బౌల్ ఒకటి తీసుకోవాలి. చక్కగా తీసుకొని ముందుగానే కలిపి పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. ఆ టైప్ కూర ఇది. చిన్న చేపలన్నీ అట్లా వేసేసుకొని బౌల్లో, ఇది పాత పద్ధతి అండి, విలేజెస్లో అట్లా చేసుకుంటారు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న చేపలు ఇట్లా చేస్తే ఉల్లిపాయ ముక్కలు అట్లా వేసుకోవాలండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలా వేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక 2 స్పూన్లు, పసుపు ఒక అర స్పూన్ వేసుకోండి చాలు. అలాగే ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు, కారం కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. చాలకపోతే యాడ్ చేసుకోండి. నాకు సరిపోయినట్లు అనిపించలేదు, అందుకనే మళ్ళీ కూడా ఇంకో 2 టేబుల్ స్పూన్లు మళ్ళీ నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అట్లా ఒక 200 ml దాకా ఉంటుందండి ఈ కప్లో ఆయిల్. అలా 200 ml దాకా ఆయిల్ని, పల్లి నూనె అండి నేను వాడుకునేది, అదే నూనె నేను వాడతాను. చాలా బాగుంటుంది కూరకు, చాలా టేస్ట్ వస్తుంది. మనం ఇంచుమించుగా ఆవకాయ పచ్చడి వాసన వస్తుందండి కూర, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా మొత్తం అన్నీ కలిపి మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా మొత్తం అంతా కలిసేటట్లు నీట్గా కలుపుకోవాలండి. కలుపుకొని చక్కగా మనం స్టవ్ మీద పెట్టేసుకొని గిన్నెని మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలండి. బాగా గుజ్జుగా ఉంది కాబట్టి ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేశాను. ఇలా కలిపేసుకొని ముక్కలు మనం చక్కగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు అట్లా యాడ్ చేసుకోవాలండి. బాయిల్ అవుతూ ఉంటుంది. చక్కగా నూనె అంతా అట్లా వదిలేసింది చూడండి అంచులెమ్మట మనకి కూర తయారైపోతున్నట్లేనండి. ఇంచుమించు మీకు 20-25 మినిట్స్ పడుతుంది. అలా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవటమేనండి. కూర అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. మీ అందరి కోసం ఒక మంచి మాట. గెలవకపోతే వీడు మారడు అంటారండి, గెలిస్తే వీడు మావాడు అంటారు. ఇదే లోకం తీరు. మనం అట్లా ఉండొద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.